ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. చాలామంది కమెంట్స్ చేస్తూ ఉంటారు, మంచి కమెంట్స్ ఉన్నాయి, కొంచెం నిందారోపణ చేసే కమెంట్స్ ఉన్నాయి. అలాగే నా శ్రేయోభిలాషులు ఉన్నారు, నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నన్ను నిరంతరం ప్రోత్సహిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి నా సబ్స్క్రైబర్స్కి అలాగే నన్ను ప్రోత్సహిస్తున్న వారందరికీ కూడా కృతజ్ఞతలు. మెయిన్గా ఒక రెండు మూడు విషయాల గురించే మాట్లాడాలనుకున్నానండి. రెగ్యులర్గా వచ్చే కమెంట్స్లో నా ఉద్దేశంలో కొంతవరకు కన్యారాశి వారు, మకర రాశి వారు, మిథున రాశి వారు కొంచెం తరచుగా కమెంట్స్ చేస్తూ ఉంటారు. ఒక్క విషయం గమనించాలండి, ఏ రాశికైనా కూడా నేనేమి పార్షాలిటీ చూపించను. మిగతా ఆస్ట్రాలజర్స్ గురించి నాకు తెలియదండి, అందరిది కూడా వేరే వేరే మెథడ్స్ ఉంటాయి, వాళ్ళ ఇంటర్ప్రిటేషన్ వేరేగా ఉంటుంది, వారు చెప్పే విధానం వేరేగా ఉంటుంది. కొంతమంది డైరెక్ట్గా చెప్తాం, కొంతమంది ఇండైరెక్ట్గా చెప్తారు. కాబట్టి నేను వేరే ఆస్ట్రాలజర్స్ గురించి నేను మాట్లాడను. వేరే ఆస్ట్రాలజర్స్ ఇలా చెప్పారు అని మీరు నాకు కమెంట్ చేసినా నేను రిప్లై కూడా నేను ఇవ్వను. ఎందుకంటే అందరిది వేరే వేరే విధానం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు డ్రైవ్ చేసే విధానం వేరేగా ఉండొచ్చు, ఆడవారు ఇల్లు సర్దుకునే విధానం వేరేగా ఉండొచ్చు, ఆడవారికి కొంతమందికి రెడ్ బ్యాగ్స్ నచ్చొచ్చు, కొంతమందికి బ్లూ నచ్చొచ్చు, కొంతమందికి బ్లాక్ నచ్చొచ్చు. అందరికీ కూడా వేరే వేరే విధానాలు, వాళ్ళ ఓన్ మెథడ్ అనేది ఒకటి ఉంటుంది. సో నా ఓన్ మెథడ్ ఇదనమాట. ఇంకా మెయిన్గా మిథునం కానీ లేకపోతే కన్య కానీ మకర రాశి వాళ్ళు కానీ కొంతమంది కమెంట్ చేశారు. అందులో ఒకరైతే కొంచెం కొంచెం గట్టిగానే కమెంట్ చేశారు. వారు కొంచెం తరచుగా కూడా కమెంట్ చేస్తున్నారు. వారు గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఒకటి, మీ మనసులో ఎటువంటి ఆలోచన ఉందో అది నాకు తెలియదండి. ఎందుకంటే నేను గోచారం మాట్లాడుతున్నాను, గోచారంలో ఏ విధంగా ఉందో అదే మాట్లాడుతున్నాను. ఇందాకే నేను చెప్పినట్టుగా ఆస్ట్రాలజర్స్కి వేరే వేరే విధి విధానాలు ఉంటాయి. వాళ్ళ మెథడ్ వేరే ఉండొచ్చు, నా మెథడ్ వేరే ఉండొచ్చు. మీకు నచ్చచ్చు, మీకు నచ్చకపోవచ్చు. రెండోది, valuable time and invaluable time గురించి మాట్లాడారు. నాకే గనక అంటే మీరు మీ వాల్యుబుల్ టైం తోటి మీకు నచ్చకపోతే మీరు ఎందుకు చూస్తున్నారో కూడా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే మనం కమెంట్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించుకొని కమెంట్ చేయాలి అని నేను భావిస్తూ ఉంటాను. నేను మిమ్మల్ని ఎవరినీ ప్రెషర్ చేయట్లేదు, నేను ఎవరిని మీరు ఇలాగే ఉండండి అని చెప్పడం లేదు. ప్రతిసారి కూడా నేను చెప్పేది ఒకటే, నేను గోచార ఫలితాలు మాత్రమే మాట్లాడుతున్నాను, మీ జాతక చక్రాల్ని నేను అనలైజ్ చేయడం లేదు. ఈ విషయాలను గమనించాలి అని చెప్తూ ఉంటాను. మేబీ మీరు అది స్కిప్ చేస్తున్నట్టున్నారు. మీ టైం చాలా వాల్యుబుల్ అనిపిస్తే దయచేసి మీరు అన్యదా భావించవద్దు. బట్ మీరు చూసి మీరు చూడకపోతేనే మీకు కూడా మంచిది. ఎందుకంటే మీ వాల్యుబుల్ టైం వేస్ట్ అయిపోతుంది. మీరు మీరు వాల్యుబుల్ టైం వేస్ట్ చేసుకొని మాకు కమెంట్ చేయటం కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకొంతమంది మకర రాశి వారు కమెంట్ చేస్తున్నారు. బేసిక్ astrology ఎవరైనా సరే కొంచెం చదివారనుకోండి, వారికి ఎందుకు నేను ఇలా చెప్తున్నాను, ఈ ఈ కాంబినేషన్స్ ఏమిటి అనేవి మాకు తెలుస్తాయి కనుక నేను మకర రాశి వారికి ఈ విధంగా ఉంటుంది అని చెప్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, వేరే ఆస్ట్రాలజర్స్కి నాకు సంబంధం లేదు, వేరే వాళ్ళ పద్ధతి వేరు, నా పద్ధతి వేరు. అలాగే మకర రాశి వారికి బాగుండాలనే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు కాదండి, ఏ రాశికైనా బాగుండాలనే కోరుకుంటాను. అలాగే మకర రాశి వారు కొంత ఇబ్బంది పడతారు అని చెప్పడం కూడా జరుగుతుంది. మీరు మంచి వినాలి అని కోరుకుంటారని కూడా నాకు తెలుసు. సరే, ఒక ఎగ్జాంపుల్గానే మాట్లాడుకుందాం. మీకు అద్భుతంగా ఉంటుంది, అమోఘంగా ఉంటుంది, మీరు రాజ్యాలు ఏలేస్తారు, స్త్రీ వలన ధనం వస్తుంది, ఇలాంటివి నేను చెప్పాను అనుకోండి. ఇవి ఏవీ మీకు జరగలేదు. మీరు మళ్ళీ నా మాట వింటారా? మళ్ళీ మీరు మా ఛానల్ చూస్తారా? అదే నేను మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను అనుకోండి, మాట కటువుగా అనిపించవచ్చు, ఇబ్బందికరంగా ఉండొచ్చు, మీకు నచ్చకపోవచ్చు. బట్ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరే దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. సో astrology అంటే ఏంటంటే బూటకం చెప్పకూడదు, ఏదో కథలు అల్లకూడదు, ఏదో కవితలాగా చెప్పకూడదు. ఏది జరుగుతుంది అని మేము భావిస్తున్నామో అది మేము మీకు చెప్పాలి. అది astrology. అందులో మంచి చెడు అన్నీ ఉండొచ్చు. కాబట్టి మకర రాశి వారు కొంచెం పేషెన్స్ తోటి వెయిట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా కన్యారాశి వారికి కన్యారాశి వారికి అయితే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుందండి వాతావరణం. ఎందుకంటే వారికి నడుస్తున్న గోచారం చాలా ఇబ్బందికరంగా ఉంది. వారికి వాళ్ళ లైఫ్లో సెటిల్మెంట్స్ అనుకుందాం, భార్యాభర్తల మధ్యనే అనుకుందాం, లేకపోతే ఉద్యోగ వ్యాపారాలు అనుకుందాం, ఆర్థిక సమస్యలు అనుకుందాం, సంతానానికి సంబంధించి అనుకుందాం, ఇలా ఇబ్బందులు వారికి ఉన్నాయి. ఒక్కటి మంచి పాయింట్ లేదా అంటే ఉంటాయి, పాయింట్స్ లేకుండా ఉండవు. కానీ నేను గోచారం మాట్లాడుతున్నానే, నేను గోచారం మాట్లాడుతున్నాను కనుక నాకు ఇక్కడ పాజిటివ్గా కనిపించట్లేదు. మీ జాతకంలో మీకు పాజిటివ్గా ఉంది అని అంటే అద్భుతం అండి, నా అంత సంతోషించే వాళ్ళు ఇంకోళ్ళు ఉండరు. మీరు పాజిటివ్గా ఉండండి, మీ జాతక చక్రంలో మీకు పాజిటివ్గా ఉంటే ఆనందంగా కూడా ఉండండి. కాబట్టి ఇది కొంచెం కన్యారాశి వారు గమనించాలి. సో ఓవరాల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, కమెంట్స్ చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించి కమెంట్స్ చేయండి. అలాగే ఇంకొకరు కమెంట్ చేశారు, గోచారంలోనే మీరు ప్రయాణాల గురించి, గోచారంలోనే ఆరోగ్యం గురించి, గోచారంలోనే మీరు అన్నీ చెప్పేస్తారా అని. ఈ ప్రశ్న అడిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి గనక కొంచెం సబ్జెక్టు మీద నాలెడ్జ్ ఉంటే వారు అసలు ఈ ప్రశ్నే వేయరు. ఎగ్జాంపుల్ ఒకటి ఇస్తాను. ఇవాళ నేను మాట్లాడుతున్న టైంకి నేను ఈరోజు ఏ రోజు మాట్లాడుతున్నానో ఆ రోజు, లేదా మీరు ఏ రోజు చూస్తున్నారో ఆ రోజు, ఆ రోజు ఎవరైతే జన్మిస్తారో, పిల్లలు ఎవరైతే జన్మిస్తారో వారికి ఆ రోజున ఉన్న గోచారమే వారి జాతక చక్రం అవుతుంది. కాబట్టి అదే వాళ్ళ డెస్టినీని డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఆ గోచార చక్రం మనం మాట్లాడుకుంటున్నది గోచారమే, కానీ పుట్టిన వాళ్ళది జాతక చక్రం అవుతుంది, వాళ్ళ డెస్టినీ అవుతుంది. వాళ్ళకి ప్రయాణాలు ఉండొచ్చు, ఆరోగ్యం బాగుండొచ్చు, చదువుకోవచ్చు, ఉద్యోగాలు ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు. పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రశ్న అడిగిన వారు మాత్రం గమనించుకోవాలి. ఇంకా ఫైనల్గా నా ఫీ గురించి మాట్లాడుతున్నారు.
నేను చాలా వరకు నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా సమయం ఇచ్చానండి. నేను ఎవరిని నిరుత్సాహం అయితే పరచలేదు. వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేశాను. అలాగే ఒకటికి రెండు సార్లు వచ్చి మాకు ఇంకా ఈ డౌట్స్ ఉన్నాయి వాళ్ళందరికీ కూడా ఆన్సర్ చేశాను. నా దగ్గర కన్సల్టేషన్ తీసుకున్న వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ కమెంట్ చేయొచ్చు, వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళు ఇక్కడ కోట్ చేయొచ్చు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను సబ్జెక్ట్ వైజ్ అలాగే నా ఒక నా వర్క్ వైజ్ నేను చాలా పర్ఫెక్ట్గా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇది నేను సమాధానం చెప్పుకోవడం కాదు, నా ఫీ గురించి చాలామంది మాట్లాడుతున్నారని చెప్తున్నాను. ఇంకా ఫైనల్గా మాట్లాడుతున్నాను, ఆస్ట్రాలజర్స్ ఫ్రీగా ప్రిడిక్ట్ చేయాలి అని చెప్పి చాలామంది ఫోన్స్ చేస్తున్నారు. ఆస్ట్రాలజర్స్ మనుషులే కదండి, ఆస్ట్రాలజర్స్ కూడా తినాలి కదా, ఆస్ట్రాలజర్స్కి కూడా పిల్లలు ఉంటారు కదా, ఆస్ట్రాలజర్స్ కూడా ఫ్యామిలీ ఉంటుంది కదా, ఆస్ట్రాలజర్స్ కూడా ఇక్కడ ఈ లోకల్లో ఈ ఖర్చు ఈ ప్రపంచంలో వాళ్ళు కూడా బతకాలి కదా. వాళ్ళు ఫ్రీగా చెప్పడం మొదలు పెడితే వాళ్ళు ఏమైపోవాలి, వాళ్ళ జీవితం ఏమైపోవాలి, వాళ్ళు ఎలా జీవనం సాగించాలి, ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించాలి. మీరు ఎఫోర్డ్ చేస్తారా చెయ్యరా అది తర్వాత విషయం. మేబీ చేసేవాళ్ళు ఉంటారు, చేయలేని వారు ఉంటారు, చేయగలిగిన వారైతే వస్తారు, చేయలేని వారు వేరే చోటికి వెళ్తారు, అందులో తప్పు లేదు. బట్ మీరు ఫ్రీగా చెప్పాలి, మీరు ఫ్రీగా చెప్పకపోతే మీరెందుకు, ఇలాంటి ప్రశ్నలు దయచేసి మాట్లాడకండి. ఎందుకంటే అప్పుడు నా నేను కూడా అప్రోచ్ కాలేను. నేను నా గురించే మాట్లాడితే నేను అప్రోచ్ కాలేను, నాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఫ్రీగా అయితే నేను చెప్పలేనండి. అలాగే ఫ్రీగా చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అది చాలా సెలెక్టివ్గా చెప్పాను. అది వాళ్ళకి నిజంగానే వాళ్ళ దగ్గర ఏమీ లేదు అని నేను నమ్మినప్పుడే వాళ్ళకి చెప్పాను. నేను ఫ్రీ సర్వీస్ కూడా చేసిన రోజులు ఉన్నాయి, ఫ్రీ సర్వీస్ ఇప్పటికీ కూడా చేస్తున్నాను. కానీ మీరు పే చేయగలిగి కూడా ఇలాగా వితండవాదం చేసి, పోట్లాడి, వాదించి, బెదిరించి ఇలా చేయటం అస్సలు బాలేదు. మనుషులం కొంచెం మనం కూడా విజ్ఞత కలిగి ఉండాలి. చదువుకుంటున్న వాళ్ళం, చదువుకున్న వాళ్ళం కొంచెం ఆలోచన కూడా చేయాలి. ఆస్ట్రాలజర్స్ ఎలా బతుకుతారు అని ఆలోచన చేయండి. ఎందుకంటే ఇది నేను మాత్రం అందరి వైపు నుంచి మాట్లాడుతున్నాను. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇందాక నా సబ్స్క్రైబర్స్ అనుకుందాం, నన్ను ఎప్పుడు విష్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నా ఉన్నతిని ఎప్పుడు కోరుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో, నన్ను నిరంతరం ప్రోత్సహిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ చాలా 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 thanks. ఎందుకంటే మీ అందరి హెల్ప్ లేకుండా, మీ అందరి కోఆపరేషన్ లేకుండా నేను మాత్రం ఈ స్థితికి తప్పకుండా రాలేను. కాబట్టి మరీ ఇంకొకసారి thanks. అలాగే మీ కమెంట్స్కి నేను ఆన్సర్ ఇచ్చానని అనుకుంటున్నాను. తప్పనిసరిగా కొంచెం గమనించుకోండి. ఎందుకంటే నాకు ఇంకొక చివరిగా ఇంకొక మాట, ఒకరు ఎవరో నన్ను ప్రశ్నించారు, ఎప్పుడు మీరు ఫ్యామిలీ చెప్తారు, పిల్లలు చెప్తారు, ఉద్యోగం చెప్తారు, వ్యాపారం చెప్తారు, డబ్బు చెప్తారు, ఆర్థికపరమైన విషయాలు చెప్తారు, ఇదేనా జాతకం చెప్పడం? సరే మీరు చెప్పండి జాతకం ఏం చెప్పాలి? ఎందుకంటే ప్రశ్న అడిగిన వారు చూస్తూ ఉంటే గనక వారు తప్పకుండా నాకు సమాధానం చెప్తారని భావిస్తున్నాను. మీరు ఏం చెప్తారు? మీ దగ్గరికే ఒక జాతకం వస్తే మీరేం చెప్తారు? ఇవి కాకుండా మీరేం చెప్తారు? అది కూడా మీరు ఒకసారి ఆన్సర్ చేయండి. ఎందుకంటే చాలా తక్కువ మంది ఉంటారండి సన్యాసం తీసుకుందామనో, లేకపోతే సన్యాసాశ్రమం గడపాలనో, లేకపోతే మనం ఇవన్నీ వదిలేసి మనం భగవంతుడిని ఆశ్రయించాలనో, ఇలా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో స్పిరిచువాలిటీ అంటాం, స్పిరిచువల్ సైడ్ అంటాం, లేకపోతే స్పిరిచువల్ ఇన్క్లినేషన్స్ అంటాం. ఇలాంటివన్నీ కూడా హండ్రెడ్లో నేను చూసిన వాళ్ళు పాయింట్ వన్ పర్సెంట్, మిగతా వాళ్ళందరూ వీటి గురించే మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఆశ్రమాలకు వెళ్తారు, లేకపోతే మీరు ఆలయాలకు వెళ్తారు అని చెప్తారు. ఏమిటిది అని మరి ఏం చెప్పమంటారు? ఆలయాలకి మీరు అనుకున్న వెంటనే వెళ్ళగలుగుతున్నారా? ఆశ్రమాలకి మీరు ఏమైనా వెళ్ళగలిగితేనే అనుకుంటున్నారా? మిమ్మల్ని నేను కాశీ వెళ్ళమంటాను, మీరు అనుకున్న వెంటనే వెళ్ళగలుగుతున్నారా? ఇవన్నీ కూడా గోచారం కానీ మీ జాతక చక్రంలో కానీ అక్కడ ఉండాలి, ఆ ఈవెంట్ ఉండాలి, ఉంటేనే మీరు వెళ్తారు, లేకపోతే మీరు వెళ్ళలేరు. సో ఇలాంటి క్వశ్చన్స్ మాత్రం దయచేసి అడగద్దు. ఎందుకంటే అక్కడ నాకు ఏం కనపడుతుందో నేను అదే చెప్తున్నాను. ఒక్కొక్కసారి మనం వారం అంతా కూడా పూజ చేయాలనుకుంటాం, దీపం కూడా పెట్టేవాళ్ళం రెగ్యులర్గా దీపం కూడా పెట్టలేని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దీపం పెట్టాలని చెప్పాలా, పువ్వులు వెయ్యాలని చెప్పాలా అంటే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే దీపం పెట్టండి అని చెప్పాల్సి వస్తుంది, పువ్వులు వెయ్యాలి వెయ్యండి అని చెప్పాల్సి వస్తుంది, ఒక పూట భోజనం లేకుండా ఉపవాసం చెయ్యండి అని చెప్పాల్సి వస్తుంది. తెలియని వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది, తెలిసిన వాళ్ళకి చెప్పక్కర్లేదు. కానీ తెలిసిన వారు ఇలాంటి ప్రశ్నలు అడగకుండా ఉంటే బాగుంటుంది. నమస్తే.